పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. పోసాని ఇప్పట్లో బయటకొచ్చే అవకాశం. నాడు చేసిన కామెంట్స్, వరుస కేసులు. బయటకొచ్చే అవకాశం కనిపించడం లేదుగా. దాదాపు ముప్పైకి పైగా ఫిర్యాదులు, కేసులు. నరసరావుపేట, బాపట్ల, అనంతపురం, శ్రీకాకుళం, విజయవాడ. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవా అని పెద్దలు ఊరికే ఉండలేరు. ఎవరు చేసుకున్న కర్మలు వారికి వెంటనే చుట్టుముట్టుకుంటాయన్నది యథార్థం. ఆ విషయంలో పెద్దలు తప్పించుకోలేరు, అలాగని చిన్నవాళ్లు తప్పించుకోలేరు. మానవ మాత్రులు ఎవరు కూడా కర్మల నుంచి తప్పించుకోలేరని ప్రత్యేకించి కర్మ సిద్ధాంతం చెప్తుంది. ఈ అంశం ఇప్పుడు అచ్చంగా పోసాని కృష్ణమురళి వర్తిస్తుంది. ఆయన ఇప్పట్లో కేసుల నుంచి బయటపడే పరిస్థితి కనిపించలేదు. ఏపీ మొత్తం మీద ఆయన మీద కేసులు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఏపీలోని కీలకమైన అన్ని జిల్లాల్లోని కేసులు నమోదవుతున్నాయి. ఈ క్రమంలో ఆయన ఇప్పట్లో బయటపడే అవకాశం అయితే కనిపించడం లేదు. సినీ నటుడు పోసాని కృష్ణమురళిపై ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పోలీసులు కేసు నమోదు చేయాయి. నరసరావుపేట, బాపట్ల, అనంతపురం, శ్రీకాకుళం, విజయవాడ వంటి చోట్ల కేసులు నమోదయ్యాయి. దాదాపు ముప్పైకి పైగా ఫిర్యాదులు నమోదయ్యాయి. అయితే ఇందులో పద్నాలుగు కేసులు నమోదైనట్లు చెప్తున్నారు. ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు పోసాని కృష్ణమురళిపై వరుస కేసులు నమోదు కావడంతో ఆయన ఇప్పట్లో బయటకు వచ్చే అవకాశం లేదంటున్నారు. ఒకదాని తర్వాత మరొకటి కేసు వేస్తున్నారు. గత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పోసాని కృష్ణమురళి చేసిన కామెంట్స్ నేడు ఆయన పాలిట శాపంగా పరిగణించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్తో పాటు వారి కుటుంబ సభ్యులను దూషించిన కేసులు వరుసగా నమోదయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో ఫిర్యాదులు చేసినా నాడు పోలీసులు కేసు నమోదు చేయలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వరుస కేసులు పోలీసులు నమోదవుతున్నాయి. దీంతో పోసాని కృష్ణమురళిని ఏపీ అంతటా తిప్పుతూ జైళ్లను మార్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే పద్నాలుగు నుంచి పదిహేడు కేసులు నమోదయ్యాయి. రాజంపేట సబ్ జైల్లో ఉన్న పోసాని కృష్ణమురళిని ప్రస్తుతం పీటీ వారెంట్పై నరసరావుపేట తీసుకెళ్లారు. అక్కడి నుంచి మరొక చోటకు ఇలా ఏపీ అంతా ఆయనపై కేసులు నమోదు కావడంతో దాదాపు అన్ని సబ్ జైళ్లను చూపించే అవకాశం ఉందన్న కామెంట్స్ వినబడుతున్నాయి. ఒక కేసులో బెయిల్ వచ్చినా మరొక కేసు రెడీగా ఉండడంతో ఆయన నాలుగు గోడల మధ్య నుంచి ఇప్పట్లో బయటకు వచ్చే అవకాశం లేదని న్యాయ నిపుణులు సైతం అంగీకరిస్తున్నారు. మొత్తం మీద పోసాని ఏపీ టూర్ వేయక తప్పదన్న సెటర్లు సోషల్ మీడియాలో జోరుగా వినిపిస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.